జలగర్భంలో కలిసిన ద్వారకా మహానగరం గురించి మాత్రమే మీకు తెలుసా? అయితే రాజన్న sircilla జిల్లాలో ఉన్న రామప్ప ఆలయం జలగర్భంలో కలిసిపోయిన విషయం మీకు తెలుసా? ఆ చరిత్ర ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్టోరీలోకి వెళ్దాం. రాష్ట్రకూట రాజుల సామంత విధేయ రాజులుగా ఉన్న వేములవాడ చాళుక్య రాజుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వేములవాడ చాళుక్యులు క్రీస్తు శకం ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల ఎనభై సంవత్సరం వరకు పరిపాలించారు. రాజన్న sircilla జిల్లాను పూర్వం సబ్బినాడుగా పిలువబడింది. రాష్ట్రకూట రాజులకు విధేయ సామంతులుగా ఉన్న చాళుక్యులు బోధన్ నగరం రాజధానిగా చేసుకొని సపాదలక్ష దేశంను క్రీస్తు శకం ఆరు వందల నలభై ఒకటి నుండి వెయ్యి యాభై రెండు సంవత్సరం వరకు పాలించారు. సపాదలక్ష భూమి అనగా లక్ష పాతిక వేల సువర్ణముల ఆదాయం వచ్చు భూమి అని అర్థం. గోదావరి నది దక్షిణాన మంజీరా నది నుండి మహాకాళేశ్వర పర్యంతం వరకు వ్యాపించి ఉన్న భూభాగమే ఈ సపాదలక్ష దేశం.
లోపల పెట్టినావు కానీ
ఇదే వేములవాడ చాళుక్య రాజ్యం. వీరు బోధన్ నుండి వేములవాడకు రాజధానిని మార్చి పాలన సాగించినందున వీరిని వేములవాడ చాళుక్య రాజులు అన్నారు. వేములవాడ చాళుక్య రాజులుగా సత్యశ్రయ రణవిక్రమార్కుడు, పృథ్వీపతి, మగరాజు, రాజాదిత్య, పృథ్వీ విక్రమార్కుడు ఈ నలుగురు రాజులు సామంతులుగా ఉన్నారని పేర్కొన్నప్పటికీ ఈ నలుగురు రాజుల అనంతరం వచ్చిన వినయాదిత్య యుద్ధమల్లుని వేములవాడ చాళుక్య రాజ స్థాపకుడిగా అనేక మంది చారిత్రకారులు ఆధారాలతో సహా తేల్చారు. వేములవాడ చాళుక్య రాజ్య స్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. ఈ వినయాదిత్య యుద్ధమల్లుడు రాష్ట్రకూట రాజు దంతిదుర్గుని సేనాధిపతిగా పలు యుద్ధాల్లో పాల్గొని శత్రు దుర్భేద్యమైన చిత్రకూట దుర్గాన్ని జయించి దంతిదుర్గుని మెప్పును పొందాడని, ఇతని సేవలకు మెచ్చిన దంతిదుర్గుడు పోతన రాజ్యం పూర్వపు కరీంనగర్, రాజన్న sircilla జిల్లా, నిజామాబాద్ జిల్లాల పర్యంతం వ్యాపించున్న ప్రాంతం సామంతరాజుగా నియమించాడు. ఇతనికి ఇద్దరు కుమారులు, ఒకరు మొదటి అరికేసరి కాగా ఇంకొకరు వీరాగృహుడు. మొదటి అరికేసరి అనంతరం వరుసగా వివిధ రాజులు పరిపాలించారు. వారి అనంతరం వచ్చిన రెండవ అరికేసరి వేములవాడ చాళుక్య రాజులో అందరిలోకెల్లా గొప్ప పాలన చేసి మంచి పేరు ప్రఖ్యాతలు గాంచాడు. అతడే ఈ దేవాలయాలను నిర్మించాడు. అతడు నిర్మించిన దేవాలయమే రామప్ప రామలింగేశ్వర ఆలయం. పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింకును క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.